హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫిష్ ఫ్రై చేస్తున్నాను. అందుకు కావాల్సిన పదార్థములు చూసేదము రండి.
ఫిష్ ఫ్రై కోసం అయితే మసాలా పట్టించి పెట్టేస్తాము. అందుకోసం మా సోము మిక్సింగ్ చేస్తాడనమాట. 2 కిలోల ఫిష్ని అయితే శుభ్రం చేసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే సాల్ట్ సరిపడా అంత అండి. కొంతమంది ఎక్కువ తినచ్చు, కొంతమంది తక్కువ తినచ్చు. తర్వాత కారం,
కారం,
ఇంట్లోనే చేసుకున్న కారం ఇది.
అది కూడా ఇంట్లో చేసుకున్న కారమే. ఇది కూడా ధనియాల పొడి కూడా ఇంట్లో చేసుకునిందే.
ధనియాల పొడి,
దాంతోపాటు పెప్పర్ అండి, పెద్ద టేబుల్ స్పూన్ పెప్పర్.
పెప్పర్,
ఎంత బాగా ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది ఫ్రై అయితే. గరం మసాలా,
గరం మసాలా,
ఇంకా అది ఫిష్ ఫ్రై మసాలా 3 ప్యాకెట్స్.
కార్న్ఫ్లోర్
ఇప్పుడు
చేస్తాం.
అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాడు సోము. 3 అంటే ఇంకా నిండక ఉండాల, కొలత కొద ఉండకూడదు.
ఇప్పుడు 4 వేసుకుంటాం కొన్ని
ఇప్పుడు 4 వేసుకుంటాం.
3 అరికేతను రాకపోయినా 3 ఉంది.
Cornflour
next cornflour,
అంతేకా అది కార్న్ఫ్లవర్ అంటే
అంటే మొక్కజొన్న పిండి.
మొక్కజొన్న అది వేసుకుంటే
దీంతో పాటు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో అయిపోయింది కాబట్టి వేసుకోలేదు. అది వేసుకుంటే ఇంకా క్రిస్పీగా ఉంటుంది ఫిష్ ఫ్రై అయితే.
లే కేఎఫ్సి స్టైల్లో అంటుంది.
లెమన్ జ్యూస్ అయితే వేసుకుందాం.
కేఎఫ్సి స్టైల్లో చేస్తున్నారు ఇప్పుడు మీరు.
lemon juice,
Lemon juice,
lemon juice కాదురా, లెమన్
lemon, only lemon, only
lemon
only lemon,
lemon water,
నువ్వు ఇంగ్లీష్లో కాదు తెలుగులో చెప్పు.
నిమ్మపు రసం,
నిమ్మరసం,
నిమ్మరసం,
నిమ్మరసం.
లెమన్ జ్యూస్ అంట.
Lemon juice. So ఇంకా పిండి వచ్చు అనుకుంటా.
ఉండు నూనె మంచిగా పిండు.
బయట పారేరా.
సరిపడనంత నిమ్మరసం వేసుకోవాలి.
వచ్చేసా హెచ్కే.
ఇంకొక తలకాయ నొప్పి నీకు వచ్చా
వీడియో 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 ఇంకా తలకు
కన్నీ
ఇప్పుడే.
మాసినోడు వచ్చిండాడు,
వేసేది ఇది, కన్నీ వేసేదా?
వేసే వేసే.
వాడే హెచ్కే.
ఇంతసేపు ఉదయం కూడా ఉండే, ఇప్పుడు హెచ్కే వేరే వచ్చా.
ఏమంటారు, తలకు మాసినాడా?
ఇంతసేపు ఉదయం ఉండా, ఇప్పుడు హెచ్కే.
ఇప్పుడు ఇది
రసం సరిపడంత వేసుకునేది.
కరివేపాకు,
కరివేపాకు కూడా,
బాబు ఎంత బాగా చేస్తావు సోము,
ఆయిల్ కొంచెం.
ఆయిల్ సరిపడినంత.
అంతా పోసేయద్దు.
ఇప్పుడే కాదు, కలుపుకునేదానికి.
ఏ కలిపే టైంలో
లేదులే, పోసే, ఇప్పుడు పోసే.
కొంచెం పారే సుము లైట్గా చాలు.
చాలు. ఇప్పుడు నువ్వు కలుపుతావా, నన్ను కలపమంటావా?
సోము నువ్వు కలిపేది
ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట.
అల్లం పేస్ట్ బాగుంటుంది.
ఉన్నదా నెక్స్ట్ వస్తాను. సౌండ్ తగ్గి
ఇంకేం ప్యాకెట్ పేస్ట్ అది చేసింది, అది తీసినప్పుడు టేస్ట్ అది దానికి నాకు ఎక్స్పీరియన్స్.
చూస్తే బాగుంది. సౌండ్ తగ్గిరాను.
ఏమి
అల్లం పేస్ట్
ఏదది
ప్యాకెట్ అల్లం పేస్టు వేస్తారా మీరు? బాగుండదు.
కానీ టేస్ట్ తినే బాగుంటుంది. చెప్పు, అల్లం పేస్టే.
పచ్చి పచ్చిగా.
మన శివాన్న కూడా natural star.
natural స్టారా?
Don't call me bro, call me Shiva.
Ray ఎల్రా.
ఆయన ఆపలేదు మా వీడియో ఆన్లోనే పెట్టుకుంది.
ఎవరు?
వాడంతే వాడు.
ఫిష్ ఫ్రై కోసం పెనం పెట్టుకున్నాము. సోము ఆయిల్ వేడిగా పోస్తాడంట.
వేడిగా పోతులే, వేడి అయ్యడానికి
ఆల్రెడీ ఇది వేడి ఆయిలే.
లేదు లేదు, వేడి కాలేదు, ఇంకా వేడి కావాలి. ఓకే, మొత్తం పోసే నాన్న.
1 GB net చూడట్లేదంట.
ఇది వచ్చిందన్నా ఇంట్లో చేసిన ఆయిల్.
లేదండి, గోల్డ్ విన్నరు.
ఇట్లా అబద్ధాలు చెప్పు సోము వీడియోల్లో.
మంచి రుచికి మంచి నాణ్యతమైన దానికి మారు పేరు గోల్డ్ విన్నర్ ఆయిల్.
గోల్డ్ విన్నర్ ఆయిల్ వాడాలి.
మారు పేరు.
బగారా రైస్ తిందురా. ఆయిల్ వేడైందా లేదా కనుక్కోవడానికి
చిన్నగా ఓ చిమ్ టపాక్ డమ్ డమ్ ఇంకా కాలేదు.
ఇంకా కాలేదు కాబట్టి ఇంకా కాసేపు.
ఇంకా వెయిట్ చేయాలి.
కానీ నేను అన్నీ
ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి, మాకు అర్థమవుతోంది. ఓకే, ఇంకా ఆయిల్లో ఫిష్ని కాసేపు స్నానం చేపిస్తాము మంచిగా.
స్నానం చేపించి దాన్ని
స్నానం చేయించాలంటే కొంచెం
చెప్పే కాల
ఉడికిపెట్టి.
అది గోల్డెన్ మర్చు రావాలంటే టైం పడుతుంది.
కబాబ్ పౌడర్ లేదా దాంట్లో?
కబాబ్ పౌడర్
కబాబ్ కాదు ఇది.
ఎస్,
ఇది కబాబ్ కాదు, ఇది ఫిష్ ఫ్రై.
మనము మనం ఆర్టిఫిషియల్ పౌడర్లు అంతా యూజ్ చేసేది.
మేము న్యాచురల్గా చేస్తాను.
అంటే కలర్ వేయలేదు, ఎందుకు అంటే మనమే కదా,
ఎందుకంటే అరకేతన్ కరార్లే.
మనమే కాదు ఎవరికైనా కానీ కలర్ మంచిది కాదండి. అలాగే ఇట్లా న్యాచురల్గా చేసుకోండి, బాగుంటుంది.
ఇట్లా అంతా వాడకుండా న్యాచురల్గా ఇదేమిది.
మనకి కలర్ఫుల్గా కాదు కనిపించాల్సింది, టేస్ట్గా ఆరోగ్యంగా.
ఆరోగ్యం అంటే మానసక్క, మానసక్క అంటే ఆరోగ్యం.
వాడికి రెండు పీసులు.
రెండు పీసులు ఎక్కువ వచ్చాయి ఇంకా ఫిష్లో కూడా.
ఏమరసము చికెన్
ఆహా, ఏం చెప్పవయ్యా,
వాడు అప్పటి నుంచి అట్లే
అప్పటి నుంచి ఇట్లే చేస్తున్నాడు.
4 పీసులు చికెన్ ఎక్స్ట్రా అయింది వానికి అప్పటి నుంచి.
లేదు కాబట్టి సోము ఉన్నాడు కాబట్టి
చెప్పండి ఒకసారి.
ఇప్పుడే దిగేస్తాను అనుకుంటాను.
ఫిష్ అయితే ఒకసారి అటు ఒకసారి ఇటు కలిపి అయితే వేపుకున్నానండి. అది చెప్పడం మర్చిపోయాను మేము మాటల్లో పడి. ఇలా నల్లగా కాదు బ్రౌన్ కలర్గా వచ్చిన ఫిష్ని అయితే తీసేసుకుందాము.
బ్రౌనిష్
ఉడికిందా లేదా అనేసి ఇప్పుడు మా శివ వాళ్ళు అయితే టేస్ట్ చూసి చెప్తారు.
ఫస్ట్ సోముకి అప్పుడు ఇంకా మనకి మంచి వర్డ్స్
సోము
ఇది వేడిగా ఉంది, కాస్త వెయిట్ చేయాలి.
ఇస్తాను. వెయిట్ చేస్తాను.
చల్లారిన తర్వాత మనకి వేడిగా ఉన్నప్పుడు తిన్నదానికన్నా చల్లారిన తర్వాత తింటే మంచి టేస్ట్ తెలుస్తుంది.
అవును, ఫిష్ అయితే అంతే.
సరే, వెయిట్ చేసి తింటాం.
వెయిట్ చేస్తున్నాం.
వెయిట్ చేసి తినండి, ఎట్టుందో చెప్పండి, ఉడికిందా లేదా కూడా చెప్పండి. ఇంకా కాసేపు ఉడకల్లా ఏమి.
క్రిస్పీగా అయిపోయింది, చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, క్రిస్పీగా ఉంది. టేస్ట్ అయితే చేస్తాను.
అది టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అలాగే పూర్తిగా కూడా ఉడికి 100% ఉడికిపోయింది. దీనికి కాస్త ఆనియన్స్, తర్వాత లెమన్ లైట్గా దానిపైన వేసుకుని తింటే
ఆనియన్, ఒక నిమ్మకాయ,
పిండుకొని తింటే స్వర్గమే. ఇంకా
హరి అని తీసేసాను. ఇంకొకసారి అయితే వేస్తున్నాను. మన వాళ్ళంతా టేస్ట్ అయితే చూస్తూ ఉండరు.
మైక్
మైక్ ఉంది రా రే.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
చాలా చోట్ల తిన్నాను, ఈ టేస్ట్ ఆడో రాదు.
ఎందుకంటే మానసకి చేసింది కాబట్టి అది.
పొట్ట కడుపులో పోయేలా చేసింది కాబట్టి.
ఫైనల్గా ఫిష్ ఫ్రై, చికెన్ కర్రీ, bagara rice అయిపోయింది. మా బ్రదర్స్ అంతా వెయిట్ చేస్తూ ఉండదు.
ఎప్పుడెప్పుడు వేస్తారా అని వెయిట్ చేస్తున్నాం.
నోట్లో లాలాజలాలు వస్తూ ఉన్నాయంట, అంటే అంత స్మెల్ అంత బాగుందని. నిజమా కదా చెప్పండి కదా, అందుకోసం.
ఫిష్ అయితే టేస్ట్ చేసాము, చాలా బాగుంది. ఇంకా చికెన్ ఈ రైస్ అయితే చేసేది.
బగారా రైస్ అక్కడ చేపట్టదు బ్రో, నీకు
బగారా రైస్
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలియదు.
అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అయితే కంటిన్యూ చేస్తాం, లేదో ఫుడ్ ఎంజాయ్ చేస్తాం. బాయ్. వీడియోకి
ఏ అప్పుడే నువ్వే కదా కుప్పం అయితే 3 సార్లు వద్దు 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 అంటే మళ్ళీ వేస్తారు వాళ్ళే అని.
బ్రో ఎక్కువ వచ్చాయి. ఇట్లే ఇట్లే మాట్లాడుకొని అట్లే తెచ్చుకున్నాను.
ఏమి ఇన్ని ఏ మునిస్
ఏ
తినరా తినరా, ఏ రెండు తినరా చాలు.
అనుకున్నా ఇంకేమని అనుకున్నావా? ఆనియన్స్ ఎక్కువ, లెమన్ ఒకటి ఎక్కువ.
రైస్ అంటే
వాళ్ళు బగారా అంటే బంగారంతో చేసిండేది అనుకోవద్దు.
డగాల్ రైస్.
బ్రో బగారా రైస్ అంటే ఏం లేదు బ్రో, బిర్యానీకి వేస్తాం కదా ఫస్ట్ ఆకులు అవి వేస్తాము, సాల్ట్ వేస్తాము అంతే, మసాలా అంతా ఏం వేసేయలేదు.
ఆకు అవన్నీ వేసి చేస్తారు.
బిర్యానీ కంటే ఒకటి ఎక్స్ట్రా వేయాలి. ఆ రాతి పువ్వు ఉంటుంది.
ఏం కాదు,
ఇంత శివ కర్రీ కర్రీ
చాలు
శివన్న మీరు తక్కువ వేసుకున్నారు
తిన్నాక వేసుకుంటాను
శివనే ముదయ్యా
గ్రేవీ ఇంద శివ
కొద్దిగా.
లైక్ మీ దృష్టిలో ఉదయం అంటే గ్రేడ్ అందా లేదంటే?
లెమన్
టేస్ట్ కొంచెం లెమన్.
ఎవరు వేసుకున్నావా హెచ్కే?